వరదలతో విజయవాడ అతలాకుతలమవుతుంటే ఆ టాపిక్ను డైవర్ట్ చేయడానికి మాజీ ఎంపీ నందిగాం సురేష్ను అరెస్టు చేశారని వైసీపీ అధినేత జగన్ విమర్శించారు. వరద నివారణలో చంద్రబాబు, ఆయన అధికార యంత్రాంగం అన్ని రకాలుగా విఫలమైందని ధ్వజమెత్తారు. చంద్రబాబు ఫెయిల్యూర్తోనే వరదల దాటికి అరవై మంది చనిపోయారని ఆరోపించారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో అరెస్టై గుంటూరు సబ్ జైల్లో ఉన్న నందిగాం సురేష్ను జగన్ పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఘటనకు నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు అరెస్టు చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటని ప్రశ్నించారు. టీడీపీ అధికార ప్రతినిధి అప్పటి సిట్టింగ్ సీఎంను అసభ్య పదజాలంతో దూషిస్తే వైసీపీ అభిమానులకు కోపం రాదా అని ఫైర్ అయ్యారు జగన్.
విజయవాడ అంతా అతలాకుతలమవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని నాలుగో తారీఖు రాత్రి కేవలం డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు. అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు చూస్తే ఈ కేసుకు సంబంధించి మూడు సంవత్సరాల పైచిలుకు, మూడు నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఈ కార్యక్రమం, ఈ ఘటన రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాల కిందట జరిగిన ఘటన.